ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం టీచర్ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు మూడవ నేషనల్ బైబిల్ సెమినార్ సహోదరులకు సహోదర్ములకు తల్లులకు తండ్రులకు అన్నలకు యవనస్తులకు అందరికీ క్రీస్తున్నాము శుభంగా తెలియజేస్తూ నేషనల్ బైబుల్ సెమినార్ కొరకు ఒక ముఖ్యమైన ప్రకటన మొదటిగా ఈ నెల పదకొండు నుండి పదహారు వరకు పొంగల్ హాలిడేస్ సంక్రాంతి సెలవుల్లో ఈ మూడవ నేషనల్ బయటి సెమినార్ నిర్వహించడం జరుగుతుంది దయచేసి అందరూ ఇది మనసును పెట్టండి ఈ సెమినార్లో ఉన్న ప్రత్యేకతలు అనేకమైన యవనస్తులు లోకము చేత సాతాను చేత పట్టబడి జీవిత అర్థాలను కోల్పోతున్న అనేక మంది యవనస్తులు తమ జీవిత సత్యాన్ని తెలుసుకొని ఆత్మీయమైన మీరును పొందారు గతంలో ఎందరో యవనస్తులు నిలబెట్టబడ్డారు ప్రోత్సహింపబడ్డారు వారి జీవితాల్లో ఈరోజు సక్సెస్ అయ్యారు మీరు కూడా అవ్వాలనుకుంటే దయచేసి నేషనల్ మూడవ బైబుల్ సెమినార్కి రండి ఇది మా ప్రేమ వచ్చే ఆహ్వానం ఈ సెమినార్లో మరొక ప్రత్యేకత స్పెషల్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ జరుగుతుంది కుటుంబాన్ని ఏ విధంగా నడిపించుకోవాలి కుటుంబాన్ని ఏ విధంగా ఆత్మీయంగాను భౌతికంగాను దేవునికి సమాజానికి దీవెనకరంగా ఉండాలో ఇది కూడా ఈ ఫ్యామిలీ విషయాల్లో అనేకమైన గూఢమైన సత్యాలు బైబుల్ వెలుగులో బోధింపడ్డాయి అనేకమైన కుటుంబాలు గతంలో మేలు పొందాయి మరలా ఈ సంవత్సరం కూడా అనేక మంది కుటుంబాలు దీవింపడ్డాన్ని మేము ఆశిస్తున్నాం అనేక మంది ఇండిపోవాలనుకున్న అనేక మంది దంపతులు కూడా కలిసి మన దగ్గర నుండి అనేకమైన ఆత్మీయ మేలు పొంది రోజు చక్కటి కుటుంబాల్లో వారు జీవిస్తున్నారు ఇక మూడవది నీరు కారిపోతున్న అనేకమైన సంఘాలు నీరు కారిపోతున్న అనేకమైన క్రైస్తవ సేవకులు ప్రత్యేకమైన సేవకుల సదస్సులో వారు మేలులు పొంది ఈ వాక్యము నిగూఢమైన సంగతులు నేర్చుకొని వాళ్ళ సంఘాలని వాళ్ళు ఎంతగానో ఆత్మీయమైన మేలులుగా వారు తీర్పు జరిగింది మీరు కూడా రండి మీ సంఘాలతో మీ యొక్క సేవా పరిచర్య అనుభవాలతో ఇక్కడికి రండి మీరు మమ్మల్ని ప్రోత్సహించండి మేము మిమ్మల్ని ఆత్మీయంగా ప్రోత్సహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈ ఆరు రోజుల సెమినార్లో ఉదయం టిఫిన్ దగ్గర నుంచి సాయంత్రం భోజనం వరకు అంటే రాత్రి భోజనం వరకు ప్రతిదీ ఇక్కడ ఉన్న మేమే దగ్గరుండి ఈ వసతులు ఈ యొక్క భోజన కార్యక్రమాలు మేమే కల్పించడం జరుగుతుంది ఇందులో ఎవరికి ఎటువంటి భారం లేదు మీరు ఎంతమందితో రావడానికి మీకు ప్రత్యేకమైన ఆహ్వానం మేము పలుకుతున్నాం ఐదవది ఎంతో కాలం నుండి బైబిల్లో నిత్యము చదువుతున్న బైబిల్లో లేదా మీ మీ వ్యక్తిగత బైబిల్ స్టడీస్లో మీ సంఘాల్లో మీకు ఇప్పటికీ మింగుడు పడిన అనేకమైన ప్రశ్నలు ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడం జరుగుతుంది దయచేసి అది కూడా మీరు మనసులో పెట్టండి మీకు ఈ సెమినార్కి ఈ రోజు నుంచే సిద్ధపడండి ఎక్కడైతే దూర ప్రాంతాల నుంచి కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ అట్రస్ చెప్తున్నాను రాజనగర్ నుండి కాకినాడ మీద వెళ్తున్న ఏడీపీ రోడ్ ఏదైతే ఉందో అక్కడ ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన నెహ్రూ మెమోరియల్ బీఈీ కాలేజ్ రాజమండ్రి రైల్వే స్టేషన్లో దిగినా బస్ స్టాండ్లో దిగినా మీకు అవైలబులిటీ ఉంది అలాగే సామంతరం రైల్వే స్టేషన్ అయినా బస్ స్టాండ్ అయినా మీకు అవైలబుల్టీ ఉంది రెండింటిలో మీరు ఎటు నుంచి వచ్చినా కానీ మీకు దగ్గరగా రావడానికి వాహన సౌకర్యం ఉంది మీకు ఇంకా కన్ఫ్యూజ్ అయితే మా కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి మీకు లో లొకేషన్తో సహా మీకు షేర్ చేయడం జరుగుతుంది దయచేసి సిద్ధపడండి కుటుంబాలతో మీ అవనస్తులతో సిద్ధపడరండి ఆత్మీయమైన మేలు భౌతికంగా జీవితానికి అర్థాలు తెలుసుకునే మేలు పొందుతారని ఆహ్వానిస్తూ తెలియస్తున్నాం మీకు శుభం తెలియదు